హాయ్ అండి, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? అందరూ బాగుండాలి, అందులో నేను కూడా ఉండాలి. ముఖ్యంగా ఈరోజు చేసే ఈ రెసిపీ ఏంటంటే చాలామందికి తెలీదు, ఎన్నో చూసుండొచ్చు, చేసుండొచ్చు, కానీ ఇది చూసి ఉండకపోవచ్చు అని నా అభిప్రాయం. చూస్తే ఒకవేళ కామెంట్ చేయండి, చూడకపోయినా కామెంట్ చేయండి బాగుందా బాగాలేదని. ఇప్పుడు ఇడ్లీ పాత్ర తీసుకొని దానిలో వేరుశెనగ గుళ్ళు నేను వేసుకున్నానండి. 150 గ్రాముల వేరుశెనగ గుళ్ళు తీసుకొని ఇడ్లీ పాత్ర రేకుల్లో వేశాను. ఒకటేమో మామిడికాయ, పప్పు మామిడికాయ అంటే పుల్ల మామిడికాయ, పప్పులో వేసుకుంటాం చూసారా, ఆ మామిడికాయ ఒకటి చాలు. ఇడ్లీ పాత్రలో వేసి నీళ్లు పోసి మామూలుగా ఇడ్లీ మనం ఎలా ఏ విధంగా పెట్టుకుంటామో ఆ విధంగా మూత పెట్టేసేయండి. పెట్టేసి అంటే విజిల్, కుక్కర్ విజిల్, ఇడ్లీ విజిల్ రానివ్వకండి. జస్ట్ మూత పెట్టి ఒక 10 నిమిషాలు అలా ఉడికించండి. హైలోనే, సిమ్లో ఏం అవసరం లేదు. మనం ఇడ్లీ ఎలా పెట్టుకుంటాము ఆ విధంగా పెట్టి ఉడికించుకుంటే ఇడ్లీ ఎలా ఉడుకుతుందో ఆ విధంగా మనకి మామిడికాయ, వేరుశెనగ గుళ్ళు అంటే పల్లీలు ఉడికిపోతాయి అన్నమాట. 150 గ్రాములు పల్లీలు తీసుకున్నానండి. మామిడికాయ నేను టచ్ చేసి చూస్తున్నాను, చాలా సాఫ్ట్గా ఉడికిపోయింది మామిడికాయ. ఇప్పుడు ఇది వచ్చేసి పల్లీలేమో మనకి ఉడికినాయా లేదా అని తెలుసుకోవాలంటే అక్కడ ఉండంగానే ప్రతి వేరుశనగ గుళ్ళు కూడా రెండు భాగాలుగా విడిపోతూ ఉంటాయన్నమాట. అలా ఉంటే పూర్తిగా మనకి ఉడికిపోయినట్టు లెక్క. ఇప్పుడు తీసి మీరు పక్కన పెట్టుకొని చల్లారబెట్టుకోండి. చల్లారిన తర్వాత ఇప్పుడు మామిడికాయ వేరుగా ఒక గిన్నెలో పెట్టేసేయండి, పల్లీలు విడిగా ఒక గిన్నెలో పెట్టేసేయండి. పల్లీలకి తడి పొడి అన్నది కూడా ఏమీ అంటదండి, అంత బాగుంటాయి, బాగా ఉడికిపోతాయి. ఇప్పుడు మామిడికాయ ఉంది కదా, చల్లారిన తర్వాతే చేయి పెట్టి తీయండి, చల్లారకపోతే మన వల్ల కాదు అసలు. బాగా చల్లారిపోయింది ఇది, అక్కడక్కడ కొద్ది కొద్ది కాలుతుంది. పైన ఉన్న తొక్క మొత్తం నేను తీసేస్తున్నాను. ఉడికింది కదా, మనకి చాలా ఈజీగా తొక్క వచ్చేస్తుందండి. దీంతో ఇలా ఉడకపెట్టుకున్న మామిడికాయతో చాలా రెసిపీస్ చేసుకోవచ్చు. ఈ ఎండాకాలం సమ్మర్ కోసం ఎదురు చూసేవాళ్ళు ఎంతోమంది ఉంటారు మాలాగా, అంటే మేము కూడా ఎదురు చూస్తూ ఉంటాం అన్నమాట మామిడికాయల కోసం. అంటే రెసిపీస్ చేసుకోవచ్చు కదా చింతపండుతో కాకుండా. చింతపండు అంటే ఆరోగ్యానికి మంచిది కాదు, అందుకని ఈ మామిడికాయతోనే మేము అంటే ఎప్పుడు వస్తాయని ఎదురు చూస్తూ ఉంటాము. ప్రతిరోజు మామిడికాయతో ఏదో రెసిపీ చేస్తామండి కంపల్సరిగా. ఇప్పుడు పైన ఉన్న గుజ్జు మొత్తం కూడా మనం తీసేసుకోవాలి. కాయ పైన ఉన్న తొక్క కాలలేదు కానీ లోపల గుజ్జు బాగా కాలుతుందండి, అంటే ఇంకా చల్లారబెట్టుకోవాలన్నమాట. నేను తీసేసాను. ఇప్పుడు ఆ గుజ్జు అన్నది చాకుతో నేను తీసేసి పక్కన పెట్టుకుంటున్నాను. ఇది ఎలా వస్తుందంటే మనకి మామిడి తాండ్రం ఉంది చూసారా, అది ఉడకక ముందు ఏ విధంగా అయితే గుజ్జు వస్తుందో మనకు ఆ విధంగా గుజ్జు వస్తుందండి. చాలా బాగుంటుంది, ఒక పీసు కూడా రాదండి. పీచు ఉంటుంది కదా మామిడికాయలో, అసలు అది కూడా మనకి గుజ్జుతో రాదు, అది ఆ టెంకికే ఉండిపోద్ది. ఈ విధంగా మామిడికాయ నుంచి జ్యూస్ తీసేసుకోండి, విడిగా పక్కకి ఒక ప్లేట్లో పెట్టేసుకోండి. నేను టెంకి మొత్తం తీసేసాను, ఎందుకంటే మనం చేసుకున్న 150 గ్రాముల పల్లీకి ఇందులో ఉన్న గుజ్జు కరెక్ట్గా సరిపోద్ది. అందుకని ఇప్పుడు ఒక చిన్న కళాయి పెట్టుకొని దాంట్లో నూనె వేసుకోండి. నూనె వేసుకొని సాయి మినప్పప్పు ఒక టీ స్పూను, ఆ తర్వాత ధనియాలు వేసుకోండి ఒక స్పూను.
సాయి మినప్పప్పు వేసిన తర్వాతే ధనియాలు వేయండి, ఎందుకంటే సాయి మినప్పప్పు కొంచెం గట్టిగా ఉంటుంది కదా, అందుకని ధనియాలు తొందరగా ఫాస్ట్గా ఎగిపోతాయి. నూనె కూడా ఒక్క స్పూను ఒక 2 స్పూన్లు వేసుకోండి అంతే, అంతకన్నా ఎక్కువ అవసరమే లేదు అసలు. జీలకర్ర 1 స్పూన్ వేసానండి, ఆవాలు పావు టీ స్పూన్. కొద్దిగా దోరగా వేయించండి. తాలింపు అన్నది కానీ మనం వేపుకున్న ఏదైనా కానీ మాడకుండా ఉంటేనే మనకి చాలా బాగుంటుంది. ఇప్పుడు ఎండుమిర్చి ఒక 12 కాయలు అయితే తీసుకున్నాము. ఇవి బాగా మంట ఉన్న కాయలే తీసుకున్నాము. తీసుకొని వేపుకుంటున్నాం అందులోనే. ఇవి కూడా మంచి, అంటే మీరేం చేస్తారంటే ఎండుమిర్చి వేసినప్పుడు సిమ్లో పెట్టి వేసుకోండి, తొందరగా మాడిపోతాయి. మాడిపోయి నల్లగా అయిపోతే బాగోదు, చేదు వస్తుంది ఎండుమిర్చి. ఇప్పుడు కరివేపాకు 2 రెమ్మలు కడిగి అందులో వేసేసేయండి. ఇప్పుడు ఆ మొత్తం కూడా దోరగా వేగిన తర్వాత మీరు స్టవ్ కట్టేసేయండి. స్టవ్ కట్టేసి మనం పల్లీలు ఉడకపెట్టి పక్కన పెట్టుకున్నాం కదా, అవి అందులో వేసేసి కలపండి అంతే. స్టవ్ ఆన్ చెయ్య అవసరం లేదు, కట్టేసిన తర్వాతే పల్లీలు వేయండి. ఆ వేడికి చాలు, ఇవి ఆల్రెడీ మనకు ఉడికిపోయి ఉన్నాయి కాబట్టి ఆ వేడి చాలు పల్లీలకి. ఇంక ఇప్పుడు మీరేం చేస్తారంటే ఈ మొత్తం చల్లార పెట్టుకోండి. ఒక ప్లేట్లో వేసుకొని చల్లారి పెట్టుకోండి. చల్లారిన తర్వాత మిక్సీ జార్ ఒకటి తీసుకోండి. తీసుకొని అందులో వెల్లుల్లిపాయలు ఒక 7-8 వెల్లుల్లిపాయలు తీసుకున్నామండి. తీసుకొని పైన ఉన్న పొట్టు తీసేసి అందులో వేసేసాము. ఇప్పుడు మొత్తానికి సరిపడా ఉప్పు వేసుకోండి, చాలకపోతే మళ్ళీ వేసుకోవచ్చు, కొంచెం తక్కువ వేసుకోండి. ఈ రెండు మిక్సీ పట్టుకొని రండి. ఎందుకు ఈ రెండే మిక్సీ పట్టుకొని రమ్మంటున్నానంటే వెల్లుల్లిపాయ ఉప్పుతో వేస్తేనే మనకి నలుగుతుంది మెత్తగా, ఈ గింజల్లో వేసామంటే నలగదు, అందుకని. ఇప్పుడు ఆ రెండు పట్టుకొని వచ్చిన తర్వాత మనం చల్లార పెట్టుకున్న పల్లీలు, ఎండుమిర్చి అవన్నీ ఉన్నాయి చూసారా, అవన్నీ కూడా వేసేసి మెత్తగా పొడి కొట్టుకొని రండి. మెత్తగా పొడి కొట్టుకొని వచ్చిన తర్వాత మామిడికాయ గుజ్జు ఉంది కదా, ఆ గుజ్జు కూడా ఈ పొడిలో వేసేసేయండి. వేసి మీరు ఒక్కసారి ఉప్పు చూసుకోండి, సరిపోకపోతే ఇప్పుడు ఉప్పు వేసేసేయండి, ఎందుకంటే అన్నిటికీ బాగా కలుస్తుంది కదా అందుకని చెప్పి. లేదంటే ఒకసారి తిప్పి మళ్ళీ చూసి వేసుకోండి. నీళ్లు పోసుకుంటూ మనం తిప్పుకోవాలి, నీళ్లు పోయకుండా అయితే మనం తిప్పకూడదండి, అంటే తిరగదు. కొద్దిగా పసుపు వేసాను, అది మిస్ అయింది. కొద్దిగా పసుపు వేసి నీళ్లు పోసి బాగా మెత్తగా తిప్పుకొని వచ్చి ఒక గిన్నెలో వేసుకుంటున్నాను. ఆహా ఎంత బాగుంటుందండి. ఏం అవసరం లేదు, చికెన్ మటను గుడ్లు లాంటి ఏమీ నాన్ వెజ్తో పని లేదు. ఈ పచ్చడి వేడి వేడి అన్నం, ఈ పచ్చడి కాస్త నెయ్యి వేసుకొని ముద్దపప్పు ఉంటే అసలు ఇంకా అంతగా చాలు, ఇంకేం అవసరం లేదండి. మనకి చాలా ప్రోటీన్స్ అందుతాయి. ఇప్పుడు ఇవి ఎండుమిర్చి, సాయమినపప్పు, జీలకర్ర, ఆవాలు, కొద్దిగా కరివేపాకు వేసేసి తాలింపు వేసుకొని తీసుకొని వచ్చి ఇందులో వేసేసాను. తాలింపు ఖచ్చితంగా వేయాలండి, వేయకపోతే బాగోదు టేస్ట్. ఇందాక ధనియాలు అవన్నీ మనం మిక్సీ పట్టేసుకున్నాం, కానీ ఇది తాలింపుకు మళ్ళీ వేసుకొని తాలింపు ఇందులో వేసుకోవాలి. కొద్దిగా నూనె వేసుకోండి, ఒక స్పూన్ నూనె వేసుకొని తాలింపు వేసుకొని తీసుకొచ్చి ఇందులో వేసేసేయండి.
అంతే అండి. పులుపు కరెక్ట్గా సరిపోయింది, కారం కరెక్ట్గా సరిపోయింది, ఉప్పు మాకు కొద్దిగా సాలేదు వేసాము అంతే. అందుకని మీరు ఉప్పు ఒక్కటే చూసుకోండి. ఇది ఇడ్లీకి బాగుంటుంది, దోశకి బాగుంటుంది, ముఖ్యంగా అన్నంకి మస్తు ఉంటుంది, చాలా బాగుంటుందండి. మీకు నచ్చితే అందరికీ షేర్ చేయండి, లైక్ చేయండి. ఎలా ఉంది అన్నది కూడా చెప్పండి. మామిడికాయల సీజన్ కదా, ఖచ్చితంగా ఏదో ఒకటి మన ఇంట్లో చేసేసుకుంటాం. మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, అందరికీ షేర్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.